ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మించిన మరొక బ్యూటిఫుల్ rekula house అయితే మీకు చూపిస్తున్నాను. ఈ హౌస్ వచ్చేసి బిల్డింగ్ పైన నిర్మించడం జరిగింది. 650 SFT, 1.5 scent స్థలం, 72 గజాల్లో ఈ rekula house నిర్మించడం జరిగింది. టోటల్ SFT వచ్చేసి 650 SFT. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి ఎల్షేప్ హాల్ ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, ఒక టాయిలెట్ అయితే ఉంటుంది, కిచెన్ అయితే లేదు. ఒకవేళ మనం కిచెన్తో కలుపుకొని నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది కూడా ఈ వీడియోలో పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెటీరియల్కి ఎంత ఖర్చు అయింది, అలాగే వర్కర్స్ ఎంత ఖర్చు అయింది, ఈ హౌస్ ఎలా ఉందనేది పూర్తిగా ఈ వీడియోలో చూడవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఎల్షేప్ హాల్ అయితే చూడండి. హాల్లో టీవీ కబోర్డ్ కూడా చూడవచ్చు. చాలా సింపుల్ డిజైన్లో వర్క్ చేయడం జరిగింది, ఇక్కడ చూడొచ్చు. ఇంకా ఈ హౌస్ సంబంధించి సీలింగ్స్, పుట్టి పెట్టి, పెయింటింగ్స్, ఎలక్ట్రికల్ ఇవన్నీ కూడా కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేయటానికి ఎంత ఖర్చు అవుతుంది కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ హౌస్ కొలతలు అయితే చూడొచ్చు. 26 ఫీట్ల పొడవు, 25 ఫీట్ల వెడల్పు ఈ హౌస్ నిర్మించడం జరిగింది. హాల్ వెడల్పు వచ్చేసి 10 ఫీట్లు, పొడవు వచ్చేసి 20 ఫీట్లు, బెడ్రూమ్ వచ్చేసి 10 by 12, అలాగే టాయిలెట్ వచ్చేసి 5 ఫీట్స్ వెడల్పులో టాయిలెట్ నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక హౌస్ పైన రేకుల వాల్ సెట్ నిర్మించాలంటే ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, వాటికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇప్పుడైతే చూద్దాము. మొత్తంగా మనకి బ్రిక్ వర్క్ వచ్చేసి 10,000 వరకు పడుతున్నాయి. 60,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు. చుట్టూ 9 ఇంచెస్ బ్రిక్స్ వర్క్ చేస్తే కనుక 10,000 బ్రిక్స్ వరకు పడుతున్నాయి. అలాగే సిమెంట్ వచ్చేసి 70 నుంచి 80 బ్యాగ్స్ వరకు పడుతున్నాయి. 22,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది సిమెంట్కి సంబంధించి. నెక్స్ట్ టైల్స్ వేయడానికి ఒక 30 నుంచి 35,000 వరకు ఖర్చు అయితే అవుతుంది. క్వాలిటీని బట్టి వీటి కాస్ట్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు. నెక్స్ట్ ఫిల్లర్స్కి పైన టాప్లో రేకులు వేయడానికి 1 లక్ష రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ శాండ్ సంబంధించి ఒక 6 యూనిట్స్ వరకు పడుతుంది. 20,000 రూపీస్ వరకు ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ సీలింగ్స్ సంబంధించి ఒక 30,000 రూపీస్ వరకు ఖర్చు అయితే అవుతుంది. అయితే ఈ హౌస్ ఇంకా సీలింగ్ చేపించలేదు, ఇంకా వర్క్స్ అయితే ఉన్నాయి. ముందుగానే మీకు కాస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వర్కర్స్ సంబంధించి 1,20,000 రూపాయల నుంచి 1,30,000 రూపాయల వరకు వర్కర్స్కి ఖర్చు అయితే అవుతుంది. ఈ విధంగా వర్క్ చేయడానికి మొత్తం టోటల్గా.
ఇంకా ఈ హౌస్ సంబంధించి ఎలక్ట్రికల్, ప్లంబింగ్, పెయింటింగ్, డోర్స్ ఇవన్నీ కలిపి 1,70,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. మొత్తం టోటల్గా 5,50,000 రూపాయల నుంచి 6 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఒక బిల్డింగ్ పైన 650 SFT, 1.5 scent స్థలం, 72 గజాల్లో ఒక rekula house అందంగా నిర్మించుకోవాలనుకుంటే కనుక 5,50,000 రూపాయల నుంచి 6 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఒకవేళ మనం 4 ఇంచ్ బ్రిక్ వర్క్ చేయించుకుంటే కనుక ఒక 30,000 రూపీస్ వరకు ఖర్చు తగ్గవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.